షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు ఒకవేళ స్వా చిన్న వీడియోలు చూసే వాళ్ళైతే, స్వైప్ చేసుకుంటూ చూసే వాళ్ళైతే, టైం పాస్గా చూసే వాళ్ళైతే అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు అతి తక్కువ డౌన్ పేమెంట్ కాబట్టి కొనుక్కోవచ్చు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా షాప్ వచ్చి చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే లొకేషన్ పంపిస్తారు. తెలియకపోతే చూసుకొని అట్లా కూడా ఉపయోగపడుతుంది. మన వీడియోలు అట్లా కూడా చాలా మందికి అయితే ఉపయోగపడుతున్నాయి అన్నమాట. చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతే ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకొని తీసుకోండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మన వీడియోలు ఎక్కడ చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు ఎంతైనా కావచ్చు. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము డ్రీమ్ బైక్స్లో అయితే ఉన్నాం అనమాట. సో డ్రీమ్ బైక్స్లో మీకు చాలా బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇక్కడ మీకు చూస్తే మీ డ్రీమ్ బైక్స్ మీకు నచ్చిన మీరు మెచ్చిన బండి అయితే దొరుకుతుంది. అది కూడా చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీరు పదహైదు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. సో ఇక్కడ మీకు దొరికే ప్రతి బండి పైన మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్తే ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ దొరుకుతుంది. సో మీరు అతి తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. అండ్ మీకేంటంటే ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో ఇక్కడ దొరికే ప్రతి బండి కూడా మీకు రంగు రంగుల కలర్లు అయితే దొరుకుతూ ఉంటాయి. సో మీకు ఒక బండి చూస్తే ఆ బండి రకరకాల కలర్లలో అయితే ఉంటుంది అనమాట. సో రండి చూసేద్దాం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుంటే జెన్యున్ కంటెంట్ ఎవ్రీ డే మీకైతే వీడియోస్ తెస్తూనే ఉంటాను. మీరు కనుక బైక్ లవర్స్ అయితే మీరు కొనుక్కోవచ్చు. లేదు ఎంత ప్రైస్లో ఉన్నాయి మార్కెట్ను చూసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు. లేదు మీకు చిన్న చిన్న షాపులు ఉన్నాయి, మీరు బండ్లు సేల్ చేసుకోవాలనుకుంటున్నారు, ప్రైజ్లు ఎట్లా పెట్టుకోవాలా ఏంది, కొత్తగా షాప్ పెట్టినాము ప్రైజ్లు ఎట్లా పెట్టాలా ఏంది అని తెలియకపోతే చూసుకొని అట్లా కూడా ఉపయోగపడుతుంది. మన వీడియోలు అట్లా కూడా చాలా మందికి అయితే ఉపయోగపడుతున్నాయి అనమాట. ఓకేనా? సో రండి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు ఒకవేళ స్వా చిన్న వీడియోలు చూసే వాళ్ళైతే, స్వైప్ చేసుకుంటూ చూసే వాళ్ళైతే, టైం పాస్గా చూసే వాళ్ళైతే, సో లేదు మాకు టైం వేస్ట్ కాకుండా చూడాలి అనుకునే వాళ్ళైతే మీకు రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. మీకు షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఓకేనా? సో రండి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. పిల్లర్ నెంబర్ ఎనిమిది వందల డెబ్బై నాలుగు. ఓకే, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్ కాల్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కనుక్కోండి, ఏ విషయం కావాలన్నా కనుక్కోండి, లేదంటే ఇలా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లొకేషన్ పంపిస్తారు. ఓకే రండి. ఇక్కడ కనిపిస్తున్నాయి చాలా చాలా బండ్లు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో రండి వచ్చేసేయండి, బండ్లు అయితే చూసేద్దాం. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. సిబిల్ స్కోర్ బాగుండాలి, సిబిల్ స్కోర్ బాగుంటే అతి తక్కువ డౌన్ పేమెంట్ కొట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు కూడా డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. ఓకే, సో రండి ఇక్కడ చూస్తే మనకు చూద్దాం. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు, ఎనభై తొమ్మిది వేలు, twenty three model, eighty nine థౌజండ్కి Activa one twenty five C C. Okay, so ఇది one twenty five C C twenty three model, రెండు వేల ఇరవై మూడు మోడల్ యాక్టివా ఎనభై తొమ్మిది వేలకి, ఎయిటీ నైన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఆ తర్వాత యారోక్స్ ఉంది ఇక్కడ. యారోక్స్ రెండు వేల ఇరవై రెండు మోడలు, లక్ష తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి యమహా యారోక్స్ ఉంది. వన్ ఫిఫ్టీ సీసీ అనమాట. ఇది ఏదైతే ఎంటీ ఫిఫ్టీన్ are one ఫైవ్కి వస్తుందో సేమ్ ఇంజిన్. బండి చాలా సాలిడ్ ఉంటుంది, మంచిగా ఉరుకుతుంది, మంచిగా మైలేజ్ కూడా ఇస్తుంది. బండి number three five four five చూసుకోండి. ఆ తర్వాత దీనికి ఫైనాన్స్ కూడా అయిపోతుందండి. సో మీకు లక్ష రెండు లక్షలలో పెట్టే బండి ఇంజన్ ఏదైతే వస్తుందో ఇది one fifty five C C engine మీకు సేమ్ లక్ష రూపాయలలో దొరుకుతుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. చాలా తక్కువ ధరలో మీరు మంచి ఇంజన్ అయితే కొట్టేయచ్చు అనమాట. సో ఇది చూస్తే మీకు రెండు వేల ఇరవై నాలుగు model Fascino. Okay, twenty four model, మూడు వేల తొమ్మిది వందలు తిరిగింది ఖాళీ. చాలా కొత్త బండి, చాలా మంచి బండి, చాలా బాగుంది. ఆ తర్వాత మీకు ప్రైస్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మీకు ఫ్యాషినో, ఇది కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడలు, దీని ప్రైజు ఎనభై తొమ్మిది వేలు. చాలా తక్కువ ధరలో ఉన్నాయి బండ్లు. ఈ ప్రైజులు కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. ఎయిటీ నైన్ థౌజండ్కి twenty four model Fascino. Driven only మీకు మెన్షన్ చేయలేదు కానీ మంచిగానే తక్కువ తిరిగింది అనమాట. ఇక్కడ చూస్తే మీకు ఫ్యాషినో ట్వంటీ వన్ మోడలు, ఇది కూడా అరవై తొమ్మిది వేలకి, twenty one model sixty nine thousand rupees only Fascino. చాలా బాగుంది చూడండి. సో ఇక్కడ చూస్తే మీకు యాక్టివా ఉంది. యాక్టివా ఇది చూడండి, ఇది కూడా మీకు వన్ టెన్ సీసీ అనమాట. రెండు వేల ఇరవై మూడు మోడలు, ఐదో నెల, ట్వంటీ త్రీ మోడల్ అనమాట. యాక్టివా ఇది యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు వేలు పెట్టారనమాట. బట్ మీకు ప్రైస్ తగ్గించి డెబ్బై తొమ్మిది వేలకు అమ్ముతున్నారు, ఆరు వేలు తగ్గించారనమాట. ఇంకా నెగోషియబుల్ ఉంది. ఓకే, సో చూసుకోండి. సో ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది చూడండి, జూపిటర్ అనమాట, బ్లాక్ కలర్లో ఉంది. సిక్స్ వన్ టూ సిక్స్ బండి నెంబరు, ఇరవై నాలుగు మోడలు, రెండో నెల, పదివేలు తిరిగింది ఖాళీ. ఓకే, ఎనభై తొమ్మిది వేలకి, ఎయిటీ నైన్ థౌజండ్కి జూపిటర్ బ్లాక్ కలర్లో ఉంది, చూసుకోండి. Eighty nine thousand twenty four model, రెండో నెల. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా Jupiter latest model. Okay, latest model, కొత్త బండి, చాలా తక్కువ తిరిగింది, పన్నెండు వేల తొమ్మిది వందలు తిరిగింది ఖాళీ. ట్వంటీ ఫోర్ మోడలు తొంభై ఐదు వేలు, రెండు వేల ఇరవై నాలుగు మోడలు నైంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. డౌన్ పేమెంట్ కూడా చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి లేటెస్ట్ బండి అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. టైర్లు కూడా చాలా బాగున్నాయి, చూసుకోండి. సో ఆ తర్వాత మీకు ఇక్కడ చూస్తే ఇది కూడా పదివేల రూపాయలు అయితే ప్రైస్ తగ్గించాను అనమాట. P one fifty Pulsar P one fifty రెండు వేల ఇరవై రెండు మోడలు, యాక్చువల్లీ ప్రైస్ తొంభై తొమ్మిది వేలు పెట్టారనమాట. దీన్ని కూడా జిఎస్టీ తగ్గింది కాబట్టి ప్రైజ్లు అయితే తగ్గించారు చాలా బండ్లకు. సో పదివేల రూపాయలు అయితే ప్రైస్ తగ్గించి ఎనభై తొమ్మిది వేలకు సేల్ చేస్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, చూసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి బండ్లు సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ పల్సర్ ఉంది చూసుకోండి, ఇది కూడా పర్ సేలే. దీని ప్రైస్ మెన్షన్ చేయలేదు కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బండి నీట్గానే ఉంది, చూసుకోండి. ఒకవేళ నచ్చితే మాత్రం ఫోన్ చేసి కనుక్కోండి, ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, అడ్వాన్స్ ఏమైనా వచ్చిందా, లేదంటే సేల్కి ఉందా, ఇంకా సేల్ మాట్లాడి కనుక్కొని తీసుకోండి. ఓకే, బండి బాగుంది. పల్సర్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి ఇంకా మీకు చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు model, twenty four model Pulsar one fifty C C లక్ష పద్నాలుగు వేలు. రెండు వేల ఇరవై నాలుగు మోడలు వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్కి Pulsar one fifty C C black and blue కలర్లో ఉంది, చూసుకోవచ్చు, బండి బాగుంది. ఆ తర్వాత ఇది వచ్చేసి దీనిపైన కూడా మీకు ప్రైస్ తగ్గించారు, ఫోర్ థౌజండ్ తగ్గించారు. One twenty five C C twenty three model, రెండు వేల ఇరవై మూడు మోడలు, డబల్ సీట్ అయితే ఉందన్నమాట. Pulsar one twenty five twenty three model, seventeen thousand kilometres driven, price వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలకు ఉంది. ఇరవై నాలుగు ఇరవై మూడు మోడల్. ఇక్కడ చూస్తే మీకు పల్సరు మీకు again one fifty C C double seat double disc అనమాట. ఇది డబల్ సీట్ డబల్ డిస్క్ బండి, Pulsar one fifty twenty three model one lakh nine thousand rupees ఉంది. లక్ష తొమ్మిది వేలకి ఇరవై మూడు మోడల్ బండి Pulsar one fifty double seat double disc. ఇక్కడ చూస్తే మీకు అగైన్ వన్ ఫిఫ్టీ సీసీ ఉంది Pulsar, black and blue colour ఉంది. ఇది ఇరవై నాలుగు మోడలు, పదివేలు తిరిగింది, లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి ట్వంటీ ఫోర్ మోడలు చూసుకోవచ్చు. చాలా బాగుంది బండి. ఇది కూడా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బండ్లు ఫైనాన్స్ అయిపోతుంది, అతి తక్కువ డౌన్ పేమెంట్లో బండ్లు అయితే కొనుక్కోవచ్చు. చాలా తక్కువ అంటే పదహైదు ఇరవై వేలు కట్టి తీసుకోవచ్చు బండ్లు, చాలా బాగున్నాయి, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు లక్ష తొమ్మిది వేలకి ఇరవై నాలుగు model Pulsar one fifty, one lakh nine థౌజండ్కి twenty four model Pulsar one fifty, బాగుంది బండి. ఇక్కడ చూస్తే మీకు సేమ్ మీకు ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడలు పల్సర్ వన్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి మీకు డబల్ సీటు డబల్ డిస్క్ కూడా ఉంటుంది అనమాట. డబల్ సీటు డబల్ డిస్క్ బండి రెండు వేల ఇరవై మూడు మోడలు, తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది, రెండు లక్ష ఐదు వేలు. Okay, one lakh five thousand రూపీస్కి మీకు ఇరవై మూడు మోడల్ ట్వంటీ త్రీ మోడలు అందుబాటులో ఉంది. Pulsar one fifty C C double seat double disc, బండి బాగుంది, టైర్లు బాగున్నాయి, కండిషన్ బాగుంది, చూసుకోండి. నచ్చితే పర్చేజ్ చేసుకోండి. పల్సర్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతే ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఈ షాప్ వచ్చేసి మీకు ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, మీకు ఏ డౌట్ ఉన్నా కనుక్కోండి, ఫోన్ చేసి మాట్లాడండి. లేదు ఫోటోలు కావాలంటే కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టని పంపిస్తారు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా షాప్ వచ్చి చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే లొకేషన్ పంపిస్తారు. ఇక్కడ అవెంజర్ అయితే ఉందన్నమాట, తొంభై తొమ్మిది వేలకే ఇరవై నాలుగు మోడలు, నైంటీ నైన్ థౌజండ్కి అవెంజరు వన్ సిక్స్టీ స్ట్రీట్ అనమాట. ఇది one sixty street twenty four model ninety nine thousand, తొంభై తొమ్మిది వేలకి ఇరవై నాలుగు model Avenger one sixty street. ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా పదివేల రూపాయలు అయితే తగ్గించారు, డైరెక్ట్ తొమ్మిది వేల రూపాయలు అయితే తగ్గించారనమాట. సో చూసుకోవచ్చు, రెండు వేల ఇరవై రెండు మోడలు వన్ సిక్స్టీ స్ట్రీటు, పదమూడు వేలు తిరిగింది ఖాళీ, తొంభై ఎనిమిది వేలు యాక్చువల్లీ ప్రైస్ అనమాట. ప్రైజ్ నెగోషియబుల్ చేసి ఎనభై తొమ్మిది వేలకు అమ్ముతున్నారు, ఎయిటీ నైన్ థౌజండ్కే బండి అమ్ముతున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బండి చాలా బాగుంది. One sixty street twenty two model Avenger. So ఇక్కడ చూస్తే మీకు టూ ట్వంటీ అనమాట, క్రూజ్. ఇది స్ట్రీట్ చూశారు కదా, ఇది క్రూజు, రెండు వేల పదహారు మోడల్. ఇది టూ ట్వంటీ క్రూజు మీకు నలభై నలభై తొమ్మిది వేలు, ఫార్టీ నైన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు అవెంజరు. సో వన్ సిక్స్టీ మీకు ప్రైస్ ఎక్కువ ఉంది, బట్ మోడలు మంచి మోడల్, రీసెంట్ మోడలు. బట్ ఇది సిక్స్టీన్ మోడలు, బట్ ప్రైస్ నలభై తొమ్మిది వేలే. ఇది కూడా ఫిక్స్డ్గా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. బండి చాలా బాగుంది చూడండి, తక్కువ ధరలో వస్తుంది, two twenty Cruise. Okay, Passion ఉంది, ప్యాషన్ ప్రో రెండు ఉన్నాయన్నమాట. రెండు వేల ఇరవై model, two thousand twenty model, thirty five thousand kilometres driven. Okay, so seal టైర్లు ఉన్నాయి, యాభై తొమ్మిది వేలకి, fifty nine thousand only, Passion Pro twenty twenty model, తక్కువ ధర. ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి కూడా ఉందన్నమాట. సేమ్ మీరు చూసుకున్నట్లయితే ఇది రెండు వేల ఇరవై మోడలు, యాభై తొమ్మిది వేలు, twenty twenty model, fifty nine thousand. టైర్లు గీలే బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా బాగుంది. నచ్చితే కొనుక్కునేదానికి ప్రయత్నం చేయండి, టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే మీకు రెండు వేల ఇరవై మూడు మోడల్, ట్వంటీ త్రీ మోడలు, ఇది కూడా ప్రైస్ తగ్గించారు, ఎనభై ఐదు వేలకి అమ్ముతున్నారు. ప్రైస్ తగ్గించి eighty five thousand only. Glamour చాలా బాగుంది, ఇది చాలా బాగుంది చూసుకోండి. ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్కి ట్వంటీ త్రీ మోడల్, పద్నాలుగు వేలు తిరిగింది. ఇక్కడ చూస్తే మీకు రైడర్ అయితే ఉందన్నమాట. రైడర్లో మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బండ్లు అయితే ఉన్నాయి. ఫైవ్ రైడర్ బైక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మంచి మైలేజ్ బండ్లు. మీకు ఏది జాబ్ డైలీ జాబ్కైనా ఎర్నింగ్ చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా బండ్లు బాగుంటాయి, మంచి మైలేజ్ వస్తాయి, రీసేల్ వాల్యూ కూడా బాగుంది ఈ బండ్లకు. చూసుకోవచ్చు, మంచి స్పోర్ట్స్ లుక్ ఉంటుంది. రైడరు టీవీఎస్ నుంచి చూడండి. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఎనిమిది వేలు తిరిగింది, ఎయిటీ నైన్ థౌజండ్, ఎనభై తొమ్మిది వేలకి బండి అయితే అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, బండి చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఇంకోటి సేమ్ కలర్లో మీకు రైడర్ ఉంది, ఇది కూడా బాగుంది. దీని ప్రైజు ఇరవై రెండు మోడలు, పదహారు వేలు తిరిగింది, ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండు వేలకి ఇరవై రెండు మోడలు. ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే రైడర్ ఇంకోటి క్యాప్టెన్ అమెరికా ఎడిషన్ అనుకుంటా నాకు తెలిసి ఇది. ఓకే, బాగుంది, చూసుకోండి, చాలా బాగుంది బండి. సూపర్ స్క్వాడ్ ఎడిషన్ ఇది. ఓకే, బాగుంది బండి. ఇరవై మూడు model, twenty three model, eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకే బండి అందుబాటులో ఉంది. చాలా బాగుంది బండి, చూసుకోండి. తర్వాత మీకు ఇక్కడ ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, తొంభై ఐదు వేలు పెట్టినారు, పదహైదు వేలు తిరిగింది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్ నెగోషియబుల్. ఓకే, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇక్కడ మీకు ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడలు, ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు, ఎయిటీ నైన్ థౌజండ్కి రైడర్ పర్పుల్ కలర్, పద్నాలుగు వేలు తిరిగింది, పద్నాలుగు వేలకు మాత్రమే తిరిగింది. బండి బాగుంది. ఎయిట్ టూ డబల్ ఫైవ్ బండి నెంబర్ కూడా చూసుకోండి. తర్వాత మనకి ఇక్కడ ఇది దీన్ని ఏమంటారంటే స్టార్ సిటీ ప్లస్ టీవీఎస్ నుంచి ఇరవై మూడు మోడలు, పదహారు వేలు తిరిగింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలకి వెహికల్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. బట్ మీకు ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు అప్ టు అనమాట. మీకు ఎంతైనా తగ్గొచ్చు, చెప్పలేం. మీరు వచ్చి చెక్ చేసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. తర్వాత మీకు ఇది రెండు వేల ఇరవై ఒకటి model C T one ten X, అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, రెండు సీల్ టైర్లే, చూసుకొని తీసుకోండి.
సిటీ వన్ టెన్ ఎక్స్ ఇంకోటి, ఇది వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model C T one ten X అనమాట. దీని ప్రైజు ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు S P one twenty five C C రెండు వేల ఇరవై మూడు మోడల్, ట్వంటీ త్రీ మోడలు, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది, థర్టీ నైన్ థౌజండ్ కిలోమీటర్స్ డ్రివెను, డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ ఇది వచ్చేసి తొంభై ఐదు వేలకి ఎక్స్ట్రీమ్, అది కూడా twenty four model sixth month Xtreme అనమాట. ఇది కూడా మంచి పవర్ఫుల్ బండి. సో ఇరవై నాలుగు మోడలు ఆరో నెల తొంభై ఐదు వేలు ఖాళీ, కేవలం తొంభై ఐదు వేలకి బండి ఉంది. నైంటీ ఫైవ్ థౌజండ్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది, చూసుకోండి. So twenty four model ninety five thousand only, Xtreme twenty four model ఆరో నెల. ఇది ట్వంటీ ఫోర్ మోడలు మూడో నెల, రెండు వేల ఇరవై నాలుగు మోడలు మూడో నెల అనమాట బండి ఎక్స్ట్రీము, చూసుకోవచ్చు. పన్నెండు వేల ఎనిమిది వందలు తిరిగింది, నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలకు ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అన్నమాట. ఓకే, సో ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే black colour Xtreme one sixty twenty four model, దీని ప్రైజు ఏడు వేలు తిరిగింది, లక్ష ఐదు వేలు, one lakh five thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, మాట్లాడుకోండి. తర్వాత మీకు ఇక్కడ సేమ్ ఇంకో బండి కూడా ఉంది, ఇరవై నాలుగు model, twenty four model Xtreme one twenty five C C, ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చాలా అంటే చాలా తక్కువ తిరిగిన బండి. తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్కి ట్వంటీ ఫోర్ మోడల్ చాలా తక్కువ తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా మీకు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఎనభై నాలుగు వేలకి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ హెచ్ఎఫ్ డిలక్స్, మంచి మైలేజ్ బండి. ఇది కూడా మీకు నాకు తెలిసి ఒక పదహైదు వేలు తిరిగి ఉండొచ్చు, పదహైదు వేలు ఇరవై వేలు అట్లా తిరిగి ఉండొచ్చు, మెన్షన్ చేయలేదు సరిగ్గా వీళ్ళు, చూసుకోండి. హెచ్ఎఫ్ డిలక్స్ మంచి మైలేజ్ బండి, రీసేల్ కూడా బాగుంటుంది, మంచి కండిషను, చాలా లో మెయింటెనెన్స్, చాలా తక్కువ మెయింటెనెన్స్తోని బండి అయితే కొనుక్కోవచ్చు అనమాట, మెయింటైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంది, చూసుకోండి. రీడింగు కనిపిస్తుంది కాబట్టి ఒకసారి చూద్దాం. Twenty five thousand two hundred and twenty two కిలోమీటర్లు, ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్లు అయితే తిరిగింది బండి, చూసుకోండి. H F Deluxe I three S version. ఇంకోటి ఉంది మనకు స్ప్లెండర్ ప్లస్ అనమాట. ఇది స్ప్లెండర్ ప్లస్, ఇది కూడా చాలా బాగుంది బండి, చూసుకోవచ్చు. ఇది మీటర్ రీడింగ్ చూద్దాం ఒకసారి, ఎంత తిరిగింది, ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగింది, చూసుకోవచ్చు, బండి బాగుంది. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై నాలుగు model, twenty four model Splendor plus అనమాట. ఇరవై అదే చెప్పాను కదా. ఓకే, సో ఇది వచ్చేసి మీకు డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్కి అందుబాటులో ఉంది.
ఒక ఇరవై వేలు కట్టి ఫైనాన్స్ చేసుకోవచ్చు బండి. ఇరవై వేలు కడితే ఈ బండ్లన్నీ కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. చూసుకోండి, చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. మంచి మైలేజ్ బండ్లు చాలా అయితే ఉన్నాయన్నమాట. చూసుకొని ఈ బండ్లలో ఏది నచ్చినా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సో రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ కూడా అయిపోతుంది. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు అతి తక్కువ డౌన్ పేమెంట్ కాబట్టి కొనుక్కోవచ్చు. హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఈ షాప్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ షాప్లో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది, నెగోషియబుల్. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మన వీడియోలు ఎక్కడ చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు ఎంతైనా కావచ్చు, చెప్పలేము ఇంత ఖచ్చితంగా ఇంత అవుతుందని, అంత డిస్కౌంట్ అయితే అవుతుంది. చేసుకొని మిగతా బార్గెనింగ్ చేసి డౌన్ పేమెంట్ కట్టుకొని కొనుక్కొని పోవచ్చు. రండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకొని, బలవంతం ఏం లేదు. ఓకేనా? సో ఓకేనా, ఇది గైస్ ఇన్స్టాగ్రామ్లో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఉంటుంది పేజీ, అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ వస్తాయి. వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఓకే, సో ఇది వాటి వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe season. Bye bye. Thank you guys, thank you.